ఫ్రెండ్స్ ఫైనల్ అయితే మనం అయితే వాగు దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మనం నైట్ అంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చినాం. ఫోర్ ఓ క్లాక్ వచ్చి మన వేరే వెహికల్స్ కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళతో పాటు ఉండి ఒక సిక్స్ ఓ క్లాక్ దాకా వాళ్ళతోని ఎట్లా ఉంది ఏంది అనేది మాట్లాడి సిక్స్ సిక్స్ ఓ క్లాక్ పడుకొని ఇప్పుడైతే ఒక వన్ అవర్ అవుతుంది లేచి మొహం కూడా కడుక్కొని వంట అయితే చేసుకుంటున్నా. మనకైతే ముంగలు ఇంకో బండి ఉన్నది. అన్న వచ్చేసి మన అన్ననే రిలేటివ్ అన్న. ఆయన వచ్చేసి నేను అన్నం వండుతాను పప్పు చేసేసి అంటే బండ్లకు వచ్చి పప్పు చేస్తున్నా. ఇప్పుడు ఈ బండి కూడా మనకు తెలిసిన బండి, కావాల్సిన బండి, అది కూడా అది కూడా నేను బండి అనేది ఏంటనేది నేను చూపిస్తా. ఇప్పుడైతే వంట చేసుకొని భోజనం చేశాక మళ్ళీ వీడియో బ్లాక్ అనేది తీస్తాను నేను. ఫైనల్ అయితే పప్పు అయితే అయింది. పప్పు అయితే పక్కకు తీసేసుకొని పోపు అనేది చేసేసుకోవాలన్నమాట. పప్పు అయితే దింపేసి పప్పు అయితే ఉడికిపోయింది, పక్కకు పెట్టేసి మనము తాలింపు అనేది వేసేసుకొని పప్పు దీంట్లో వేసేసుకుంటే అయిపోతుంది. మనకి మంట అనేది కొంచెం స్లోగా పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర వేసేసుకొని చేసేసుకుంటే అయిపోద్ది. పప్పు అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే. అన్న కూడా వంట అయితే చేసేసిండు. ఇక తీసుకెళ్ళి కొంచెం ప్లేట్ అవి చల్లగా అయిపోయినాక, గిన్నెలు చల్లగా అయిపోయినాక తీసుకెళ్ళి అయితే వండేసుకోవాలి. చెమటలు అయితే మామూలుగా వస్తలేవు, మొత్తం అడవిలో ఉన్నాం కానీ ఏమంటారు హీటు, మొత్తం బట్టలు మొత్తం నానిపోయినాయి మొత్తం. ఓకే, మరి అన్న తింటాడా తినడా తెలియదు, చైన్ అయితే చేస్తున్నా, ఎలా అయిద్ది అనేది తెలియదు. అన్నం వండింది పర్మిషన్ అనే అన్న. ఇప్పుడు వచ్చేసి ముంగల సిక్స్టీన్ టైర్కి వచ్చిండు అన్న. చెప్తా ఆ బండి కూడా ఓవర్దనేది చెప్తా అన్న కదా. మళ్ళీ ఒకసారి తాలింపు వేసేసుకొని దీంట్లో పెట్టేసుకున్నాం అనుకో, ఒక ఐదు నిమిషాలు పెట్టేస్తే అయిపోతుంది. తిన్నాకైతే మళ్ళీ నేను ఇక్కడ ఎన్ని బండ్లు ఉన్నాయి ఏందనేది అయితే నేను చూపిస్తా. చెమటలు అయితే మామూలుగా వస్తలేవు. వాళ్ళు అన్నం తిన్నాకే చెప్తా. ఎదురుగా అయితే మనకు బండ్లు వచ్చినాయన్న, రెండు బండ్లు అయితే ఇక్కడ పాస్ అవ్వనమాట. ఇప్పుడు బండి లోడింగ్ స్టార్ట్ చేసారు, లోడ్ అయితే వస్తున్నాయి. మనకైతే ఎదురుగా బస్సు వచ్చేసేసింది అని చెప్పేసి లారీలు అయితే వెనకకి వెళ్ళిపోయినాయి. చూస్తున్నారు కదా లారీలు, లోడ్ బండి మళ్ళీ వెనకకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి బస్సు అయితే బండి స్టార్ట్ అవ్వట్లేదు, వెనకకి డక్క కొడుతుర్రు. మరి అలా తోని కాదంటే మనమన్నా స్టార్ట్ చేద్దాం పోయి. ఇది వచ్చేసి మన బండి. ఈ బండి వచ్చేసి ఎవరిది అని చెప్తా అన్నా కదా, నాకు డ్రైవింగ్ చాయిస్ ఇచ్చింది అన్ననే అనమాట, రాజా అన్న.
టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్లోనో ఏమో అనుకుంటా. అప్పుడు ట్వెల్వ్ టైర్లు ఉన్నాయి, ఫోర్టీన్ టైర్ సిక్స్టీన్ టైర్లు అయితే రాలేదు. మొన్ననే రీసెంట్గా తెచ్చిండు బండి ఇది. ఇది వచ్చేసి నాలుగో ట్రిప్ అనమాట బండి. ఫస్ట్ నైట్ నేను వచ్చిన, నా తర్వాత అన్న వస్తే నా ముందు జాగ ఉంచి అన్న ఇంట్లో పెట్టుకో అని చెప్పేసి బండి అయితే ఇక్కడ పెట్టేసినాం అనమాట. ఇప్పుడైతే బస్సు అయితే స్టార్ట్ అవ్వట్లేదు, చూద్దాం ఏమైందో. ఏమైంది స్టార్ట్ అయితే లేదా ఇది? ఆగు ఆగు వస్తాడు ఆగు, లేకపోతే బ్యాటరీలు వీకరా నీ
బ్యాటరీ
కాక ఆరం.
సెల్ఫ్లో పోయిందన్న.
మనకైతే బండి అయితే బస్సు అయితే ఆగిపోయింది, బ్యాటరీలు సెల్ఫ్ అయితే లెస్లే అన్నారు. వెనక వచ్చేసి ఇంకో బస్సు కూడా వచ్చేసింది. మొత్తం జామ్ అయిపోయింది నాకు తెలిసిటు. లారీలు కూడా వచ్చేసినాయి. ఇంకా చాలా దూరం. హాయ్ మంకీ హాయ్. నైట్ అయితే నిద్ర ఉండలేదు, మార్నింగ్ అయితే ఇవి స్టార్ట్ అయితే లేదు బస్సు.
బస్ అయిపోయిందా?
ఇవన్నీ అయితే మనే అనమాట ఇసుక లారీలు, హైదరాబాద్ లారీలు. ఈ లైన్ ఎంతవరకు ఉందనేది అయితే చూపిస్తా, చూద్దాం. ఇంకా అక్కడ టర్నింగ్ ఉంది కదా, టర్నింగ్ వరకు అయితే బండ్లు ఒప్పిస్తున్నాయి మీకు. పైన టర్నింగ్ వరకు అయితే వెహికల్స్ ఉన్నాయి. మనమైతే ఇప్పుడు అక్కడ దాకా అయితే వెళ్ళలేము, ఎండ కొడుతుంది, మొత్తం ఉడకపోస్తుంది కాబట్టి మనం వెనకకైతే మళ్ళీ వెళ్ళిపోదాము. బస్సు ప్రాబ్లం ఏందో అనుకొని వీలవుతుందేమో దాన్ని ఏదన్నా చేసే ప్రయత్నం. అక్కడ బస్సు ఆగిపోయింది అన్న, స్టార్ట్ అవ్వట్లేదు. ఎదురుగా లోడ్ బండ్లు వచ్చేసినాయి. ఇప్పుడు ఇక్కడైతే వర్ష ఇప్పుడు వర్షాకాలం వస్తే ఇదే ప్రాబ్లం ఉంటుంది. లోడింగ్ ఏరియాలో లోడింగ్ బంద్ ఉంది. లేదు లేనా ఇప్పుడైతే మనకు వచ్చేసి రెండు వందల బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి అయితే ఏం చేస్తారనేది తెలియదు. ఇప్పుడు ఇక్కడ వీడ బండి అయిపోయింది. ఇక్కడ మాత్రం కోతులు చాలా ఉన్నాయి, మొత్తం ఫారెస్ట్. నైట్ మొత్తం భయం అవుతుంది ఇక్కడ ఉండాలన్నా కానీ మాకు. చూద్దాం అన్న ఏం చేస్తాడు.
అదే నా బాక్స్ పోయింది.
అన్న అయితే వచ్చేసి వెనకకైతే ప్రయత్నిస్తుండు. అన్న అటు అన్న వెనకకు వస్తుంది బస్సు, డక్క కొడుతుండు. క్లచ్ ఇచ్చి పెట్టినప్పుడు సెల్ఫ్ కొట్టమను, క్లచ్ ఇచ్చి పెట్టినప్పుడు సెల్ఫ్ మీద చేయబెట్టమను.
అక్కడ పెట్టకూడదు నీకు ఆల్రెడీ ఒకసారి రోడ్డు మధ్యలోనే కొద్దిగా అవతల దింపినా వెళ్ళడానికి ఉంటాయి.
తిరగంగానే ఇట్లుంది చెప్పనా, సర్కనే వచ్చేసరికి కంటికి ఎడ్జి కనబడుతుంది.
రెండు వెహికల్స్ వస్తే అసలు వెళ్ళవు.
చెప్పినాగా ఈ బండికి ఈయననే అనమాట డ్రైవరు. మనకు వచ్చేసి అన్న పరమేశ్ అన్న, మనకి రిలేటివ్. అప్పుడు అన్న ఎంబటి కూడా నేను క్లీనర్ చేసి డ్రైవర్ ఛాన్స్ అయితే కొట్టినా అనమాట. మా సైడ్ బండ్లు అమ్ముకొని ఇప్పుడైతే కొత్త బండి ఒకటి తీసుకోండు. తర్వాత ఇప్పుడు ఇంకోటి పాత బండి సిక్స్టీన్ ఉంది, ఫోర్టీన్ టైర్లు, రెండు ట్వెల్వ్ టైర్లు, రెండు ఫోర్టీన్ టైర్లు అయితే అమ్మేసిండు. ఇప్పుడు ఈ బండి వచ్చింది, దీన్ని ఎక్కాలి నాలుగు రోజులు అయినాక సేటుతో మాట్లాడి. అయితే పరమేశ్ అన్న దిగుతాడా లేకపోతే గౌతమ్ గాడు అని ఆడు దిగుతాడా అనేది తెలియదు. ఏదో సెట్ చేసి ఆ బండి దోలాలి దాన్ని. ఒక ట్రిప్ కన్నా వస్తా, నా వీడియో కోసం అని వస్తా నేను. మనకు వచ్చేసి ఇట్లయితే హండ్రెడ్ వెహికల్స్ ఉన్నాయి. నాది వచ్చేసి నా వెహికల్ వచ్చేసి మన కొత్త బండి అనుకుంది కదా, నూట ఏడో సీరియల్ మనది. ఇంకెనక వచ్చేసి ఒక హండ్రెడ్ వెహికల్స్ దాకా వచ్చినట్టున్నాయి. దా పోనీ పోనీ. చూసిరా టాటా బండి ఎంత ముద్దు ఉందో, టిప్పర్ మొత్తం ఇసుకనే ఉన్నట్టుంది. మనకు వచ్చేసి అక్కడ సిగ్నల్ వస్తలే అని చెప్పేసి ఇక్కడ ముంగల టెంపుల్ ఉంది. టెంపుల్ దగ్గర అయితే మనకు సిగ్నల్ వస్తుందని చెప్పేసి ఇక్కడ వస్తున్నాం. పోదామా అన్న బాబు దాకా పోదామా? కిలోమీటర్ ఉంటుందా? నేను అప్పుడు ఈడాక రాలే, ముంగల టర్నింగ్లోనే పెట్టుకున్నా. ఈ గుడి వచ్చేసి అందరు వచ్చి ఇక్కడైతే పూజ చేసుకొని పోతారు. అరే జాగా కొట్టేసిరన్నారు కాక వండుకుండు ఇక్కడ ఇక్కడ కూర్చుందామని వచ్చినాం, కాకైతే పడుకుండు. బండ్లు అయితే పిలుస్తున్నారు, లోడింగ్ అయితే స్టార్ట్ అయినట్టుంది. బండ్లు అయితే కదులుతున్నాయి. ముందుకు వెళ్ళాక ఎంత దూరం వెళ్తాం అనేది చూసి ఆపేద్దాం. ఈ సింగిల్ లోడ్ అయిపోయింది, బస్సులు ఒకటి అదే చిక్కనే అయిపోతున్నాయి బండ్లు. మళ్ళీ ఇలా ఇక్కడ టెంపుల్కి అయితే చాలామంది వస్తారు ఇక్కడికైతే దేవుడి దగ్గరికి. మళ్ళీ ఇక్కడే అయిపోతున్నాయి బండ్లు అయితే. చూద్దాం, ఇక్కడ అయితే ఆగిపోయాయి, వెనక కూడా బండ్లు వచ్చేసినాయి. ఫ్రెండ్స్ నిన్నైతే మన బండి అయితే లోడ్ కాలేదు. నిన్న వచ్చేసి మనది సీరియల్ వచ్చేసి చెప్పాను కదా, ఈరోజు అయితే ముప్పై నాలుగో సీరియల్ ఉంది మనకి. నిన్న వచ్చేసి అయితే సెవెంటీ వెహికల్స్ అయితే లోడ్ చేసారు. నైట్ పడుకొని ఇప్పుడే అయితే లేచి మనమైతే వంట అయితే చేసుకుంటున్నాం అనమాట.
వంట చేసేసుకొని ఇక మరి లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తే ముందే ఉంటుంది లోడింగ్ పాయింట్, దాని దగ్గరికి వెళ్ళి లోడ్ అయితే అవుతుందా కాదా ఈరోజు బంద్ అని అంటారు, మరి ఏందనేది తెలుసుకుందాం, వీడియోలో కూడా చూపిస్తాను. పోనీ కాకా నువ్వు బస్సు ముంగల్లోనే బండి లెఫ్ట్ నడుస్తుంది, రైట్ ముంగల్లో నువ్వు రాని అన్నా, నువ్వు రాని, రైట్ పట్టుకో, రాని వస్తుంది రాని. ఏ వెళ్ళిపో బస్సు ఆపు, నువ్వు ఆపు, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో. నడుబడి మీద బండి ఆపి ప్యాసింజర్ ఎక్కించుకో అంటే ఎక్కించుకుంటారు. రాని రా, నువ్వు రాని, కజాయ్ రైట్ కజాయ్, కజాయ్ రైట్ కజాయ్ రాని. ఈ ఆర్టీసీ డ్రైవర్లు అయితే చూడండి ఎంత జాగున్నది లెఫ్ట్ సైడ్ ఆ బండికి, బండి మీద వాళ్ళకి వస్తలేదు వాళ్ళకి. ఇదైతే మన బండి వచ్చేసింది. ఈరోజు లోడ్ అయిద్దా ఏందనేది తెలియదు, భారత్ బంద్ అని అంటున్నారు, చూద్దాం ఎలా అయిద్దో. అన్న అయితే అక్కడ నిలబడ్డాడు, పోదాం ఏం మాట్లాడుకుంటారో. మనకైతే చూసినట్టయితే వేరే వాక్ అనేది బండ్లు అయితే వెళ్తున్నాయి అనమాట. మనకి చారన్న అని ఉంటాడు, మనకి మూడు నాలుగు సంవత్సరాలు తెలుసు ఈ బండి చారన్నదే డ్రైవరు. ఇది వచ్చేసి చూస్తున్నారు ఎట్లా వెళ్తున్నాయో మంచి బండ్లు. మన బండి వచ్చేసి కొత్త బండి వెనక అయితే ఉన్నది అనమాట. చూద్దాం చారన్న ఏం కూర వంతుండు అనేది. నాకు తెలిసి వంకాయలన్నీ కట్ చేసేసిండు. చారన్న ఏం కూర వంతున్నావే?
వంకాయ వంకాయ టమాటా.
వంకాయ టమాటా తినే ఇప్పుడు బండి ముంగలు జరిపినాం. ఫైనల్ అయితే ఇసుక లోడికి అయితే వచ్చినాము. వెనక కుప్పలో వచ్చినా చూస్తున్నారు కదా, దాని వెనక వచ్చేసి మనకైతే లోడింగ్ అనేది అనేది జరుగుతుంది. అతను అడిగితే వీడియో పర్మిషన్ ఇయ్యని అంటున్నాడు. ఇప్పుడు మన బండ్లు కొంచెం మన బండి ముంగలు పెట్టేస్తే నెక్స్ట్ ఫోర్త్ బండి మనదే. ఇప్పుడైతే లోడ్ అవుతుంది. లోడ్ అయ్యేటప్పుడు టైం ఉంటే చాయిస్ ఉంటే వీడియో అయితే తీసి నేను పెడతా, లేదంటే అతన్ని అడిగాను అన్న ఇట్లా తీసుకుంటే వద్దన్న పర్మిషన్ లేదు, తీసుకుంటే మళ్ళీ నీ బండి లోడ్ ఆపేస్తా వీడియో తీస్తే అని అన్నాడు. అట్లా అని చెప్పేసి వీడియో అయితే ఏం పెడతలేను. మళ్ళీ ఎలా వెళ్తున్నా ఏందనేది మళ్ళీ వీడియోలో అయితే చూపిస్తా. ఒక వన్ అవర్లో అయితే లోడ్ అవుతుంది మనది. మన బండి వచ్చేసి ఆ పచ్చ జేసీబీ దగ్గర అయితే పెట్టాలి. మనకి వీడియో తీయొద్దన్నారు కాబట్టి ఇట్లా అయితే తీస్తున్నా. నెక్స్ట్ బండి లెవెల్ చేస్తుంది దిగబడుతుందని. నెక్స్ట్ అయితే ముంగలు పోవాలి మనం. ఫైనల్గా వచ్చేసి అయితే మన బండి అయితే లోడ్ అయిపోయింది. చూద్దాం అన్నోళ్ళు అయితే స్టాప్ చేసి పట్టెట్లేస్తారు అనేది చూద్దాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే వీళ్ళు కాదు పట్టేసిన వాళ్ళు, వేరే వాళ్ళు. మనకి వెనక బండి కూడా లోడ్ అయిపోయింది.
మనకైతే బండి అయితే లోడ్ అయిపోయింది, ఇప్పుడే బయలుదేరినాం అనమాట. మనకైతే ఇంకో బండి ఉండే కదా సిక్స్టీన్ టైర్, అదైతే ముంగలు వెళ్ళిపోయింది. ఇక మనం ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. బహుశా ముంగల కొంచెం ఇటు నుంచి వెళ్తే వచ్చేసి ఏమవుతుంది అంటే మనకు వచ్చేసి వెంకటాపురం విలేజ్ వస్తుంది. ఇరవై ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ అవుతాయి. ఆ ఇరవై ఐదు కిలోమీటర్లు మొత్తం గుంతలే ఉంటాయి, చూసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే కట్టలు కూడా ఇరిగే అవకాశం ఉంటుంది అనమాట. మన ముందు కొంచెం ముందుకు వెళ్తే గుంతలు అనేది స్టార్ట్ అవుతాయి. చూస్తున్నారు కదా చెమట అయితే ఎట్లా పట్టిందంటే మామూలు చెమట కాదు, అసలు అయితే లేదు. సో ఆల్రెడీ హీటు ఇక్కడ మొత్తం ఫారెస్ట్లో ఉన్నాం కదా మనం, మొత్తం అడవిలో ఉన్నాం కాబట్టి గాలి అనేది రావట్లేదు. ఇంకా చూస్తున్నారా గుంత ఎట్లుందో, ఇట్లాంటి గుంతలు, ఇది చిన్న గుంత, ఇంకా చాలా ఉంటాయి మనకి, అది కూడా చూపిస్తా. ముందైతే వెళ్ళాక వీడియో అయితే తీస్తా. మీరు చూసినారు కదా లైన్ ఎట్లా కట్టినా, ఇది సురభి వాక్కి. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ ఒక వంద బండ్లను క్రాస్ చేసి అయితే వచ్చినాం. మనకి ఇప్పుడు ఈ బండ్లు కూడా చూసినట్టయితే చాలా బండ్లు ఉన్నాయి. లోడ్ బండ్లు అలా వెళ్ళాలి, ఎంటీ బండ్లు వచ్చేసి ఎంటీ బండ్లు ఇలా వెళ్తాయి, లోడ్ బండ్లు వచ్చేసి ఇక్కడ ఒక బండి పట్టగడుతున్నారు చూడండి, ఇలా లోడ్ బండ్లు వస్తాయి అన్నమాట. ఇక చూద్దాం ఇంకా ముందు ఎంత ఉందో ఏందనేది అర్థమవుతుంది. ఇంకా గుంతలు అయితే కొన్ని అయితే కవర్ చేసిర్రు, ఇక ముందు ఎట్లున్నాయి అనేది తెలియదు. ముంగల ఆల్మోస్ట్ జామ్ అయిపోయిందంట. మన బండి ఉంది కదా సిక్స్ టైరు, అది కూడా ముందే ఉంది, జామ్ అయిపోయింది, నువ్వైతే రా అని చెప్పిండు. సరే వస్తున్నా అని చెప్పేసిన. మనకైతే వచ్చేసి బండ్లు అయితే ఇక్కడ ఆగినాయి. మన చాలా అనేది పంచర్ అయినట్టుంది బండి. చూసినారా బాగా ఎలా ఊపిస్తుందో, ఇట్లా ఉంటుంది గోదావరి. ఇక్కడ వచ్చేసి కాంటా ఉందన్నమాట, కాంటా పెట్టేసుకొని అయితే వచ్చినాం. మనకైతే అన్నయ్య అయితే బండి పంచర్ అయింది పాపం, ఏందో బాధ. పంచర్ అయిందా ఎక్సెల్ ఇరిగిందా ఏమో, పంచర్ అయినట్టుంది. మిషన్ పెట్టి తీస్తురుగా. దుమ్ము చల్లకుండా. ఏమైందా నా చారనా
వచ్చినాయి
లోపల ఉన్నట్టుందిగా.
హౌసింగ్ టైం
ఇట్లా ఉంటాయి డ్రైవర్ల బాధలు.
మూడు రోజులు అవసరం ఎత్తుకొని రాగా
గుంతలేమో రోడ్లు వేపియారు, లోపల టైర్ అయితే పంచర్ అయింది.
మూడు రోజులు ఆడ కావాలి అనుకొని పట్టుకొని ఎత్తుకొని వచ్చి మూడో నాడు దేవుడు దయ చూస్తే లోడ్ అయ్యి
ఇన్ని రో ఇన్ని రోజులు తినేది అరగొద్దా అన్న నీకు?
మిషన్ చిన్న మిషన్ అడగాలి.
అందుకనే బండి పంచర్ అయింది.
మనకైతే బండి అయితే పంచర్ అయిపోయింది. ఆ బండి పంచర్ అయిపోయిన బండి ఉంది కదా, టైర్ అయితే మార్చేసుకొని బయలు అయితే తేలినాం. ఆ మూడు బండ్లు అయితే ముంగలు వెళ్తున్నాయి. నాది లీలాండ్ కదా, జర చిన్నగా వెళ్తాయి అనమాట. ఆ బండితో పాటు పోలేము. అవేమో కొత్త బండ్లే, మనది పాత బండ్లే. చిన్న చూసుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్ళాలి. గుంతల రోడ్ అయితే స్టార్ట్ అయింది. చూద్దాం ఇక ముంగలు ఎన్ని ఉన్నాయో, గుంతలు ఎట్లున్నాయో తెలియదు. బండ్లు వస్తూనే ఉంటాయి ఇక మనకి. అంటే వాగులు ఇంకొక వాగు ఉంటుంది, ఆడ రోడ్ ఎట్లుంది అనేది తెలియదు. అదొక్కటి దాటేసి వెంకటాపురం వెళ్ళిపోతాం. వెంకటాపురంలో అక్కడి నుంచి అయితే రోడ్డు బాగుంటుంది ఏటు నగరం వరకు. ఏటు నగరం రోడ్ ఎక్కినామంటే ఇక మనకి హైదరాబాద్ దాకా మనకి ఏ బాధ ఉండదు రోడ్డుకి. ముందైతే వెళ్ళాక వీడియో అయితే తీస్తాం. అలా మనకు వచ్చేసి డౌపిచ్చే తమ్ముడు అనమాట. చూడు ఎట్లనే అవుతాడో. నేను కూడా ఈ బండ్ల మీద చేసిన ఉంటేనే ఫోర్ నైన్ మీద చేసిన, ఈయనేమో త్రీ నైన్ సిక్స్ నైన్. ఇది వచ్చేసి తమ్ముడు ఇక్కడ ఉన్నాడు, చూసినారా? హాయ్ చెప్తున్నాడు. తిన్నావా? ఎలా వస్తావులే, పెడతా నిన్ను. ఇక్కడ వచ్చేసి బండ్లు చూస్తున్నారుగా, ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా ముందు దానుకుంటాయి బండ్లు. కొంచెం ముందుకెళ్తే వెంకటాపురం వచ్చేస్తుంది. వెంకటాపురం వెళ్తే మనకి రోడ్డు అనేది బాగుంటుంది. మనకైతే ఎదురుగా బండ్లు వస్తున్నాయని చెప్పేసి మన బండి ఆగిందని ఇక్కడైతే మిలిటరీ సార్ అయితే బండి ఆపేసిండు. వెహికల్స్ అయితే చెక్ చేస్తున్నారు అనమాట వీళ్ళు. Thank you sir. Sir అయితే బండి ఆపి మన బండి అయితే పంపించేసిండు. ఆ కార్ని ఆపేసి అయితే ఆ బండ్లు వెళ్ళిపోయినాయి లారీల వల్ల. ఇంకా మళ్ళీ దొరుకుతాయో దొరకయో చూడాలి ఇక. జీరో ఫోర్ నైన్ మనదే ఈ బండి కూడా. డ్రైవర్ ఎవరో తెలిసిన అతను లేడు. ఆల్మోస్ట్ తెలిసిన బండ్లే వస్తాయి అన్నమాట మనకి. ఇప్పటికీ చాలామంది కలిసిరు. ఇక్కడ వచ్చినప్పుడు మనం వచ్చినప్పుడైనా మనం ఫుడ్ వండుకోకుండా ఇబ్బంది ఏం లేదు. మన గ్రూప్లో ఏదైనా మెసేజ్ పెడితే మేము ఇక్కడ వచ్చేసి ఇక్కడ తినేసిపోదు అని అంటారు. చూస్తున్నారు ఆ బండ్లు అయితే ఎన్ని ఉన్నాయో. మన బండ్లు అయితే వెళ్ళిపోయినాయి ఆఫీస్. మనకి దరిద్రం బాగాలేదు, లిఫ్ట్ టైర్ అయితే పలిగిపోయింది. అమ్మా బిడ్డా. పొగలు పొగలు వెళ్తున్నాయి. టైర్ అయితే పలిగింది అనమాట లిఫ్ట్. మొన్న డ్యూటీకి వచ్చినప్పుడు అట్లనే పగిలిపోయింది, ఇది ఇప్పుడు అట్లనే పగిలిపోయింది. బ్రేక్ అయితే బెండ్ అయింది. ఛ, బండి ఇప్పుడు చూడు చిన్నగా పోవాలి ఇక.
నేను ఇంక హౌసింగ్ టైర్ పగిలిందేమో అనుకున్నా, అక్కడ పగిలిపోయింది. ఇంకా అదృష్టం బాగుంది, ఇంకేం కాలే. ఒకటేసారి సౌండ్ వచ్చేసరికి హౌసింగ్ టైర్ అయితే అనుకున్నా, టైర్ కూడా లైట్ హీట్ అయినాయి. ఎట్లా ఒక జత టైర్లు వేస్తేనే దీనికి సెట్ అవుతుంది. చూద్దాం. ముంగల ఇంకా ఏటూరు నాగారం పది కిలోమీటర్లు ఉంది. దేవుడా దేవుడా దేవుడా, చలో మీరు చేసేదేముంది, పగిలినాక ఇంకా బయలుదేరుతూనే ఉండాలి. బండి స్పీడ్ కూడా లేదు, చాలా చిన్నగా పోతుంది. ఓకే, మనకు వచ్చేసి చూసుకున్నట్టయితే మన ఏటూరు నాగారం బ్రిడ్జ్ పై అయితే ఉన్నాం. చూడండి ఎట్లా పోతుందో వాగు. ఇదే వచ్చేసి భద్రాచలం కూడా ఇదే వాటర్ వెళ్తుంది అనమాట. భద్రాచలం కూడా మనం చూపించాను కదా నైట్ అవుపీలే కదా సరిగా. మనకు వచ్చేసి బ్రిడ్జ్ త్రీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది, టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. వాటర్ చూడ ఎట్లా వెళ్తున్నాయో. ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్టయితే పచ్చ దగ్గర అయితే యాక్సిడెంట్ అయిందనమాట. పచ్చ దగ్గరికి అయితే వచ్చేసినాం. మరి లారీ కొట్టేసిందా లేకపోతే అతను బైక్ కొట్టిందా తెలియదు. పాపం అన్నకైతే యాక్సిడెంట్ అయింది. మళ్ళీ ఒక లారీ అయితే ముందు ఆపించారు, మరి అది తాకింది, అది వెళ్ళిందా వెళ్ళిపోయిందా తెలియదు. వెళ్ళిపోయింది ఆ లారీ, అదే తాకిందేమో అనుకున్నాం. ఫ్రెండ్స్ ఫైనల్ అయితే మనమైతే కొండాపూర్కి అయితే వచ్చేసినాం. బండి అయితే చూసుకున్నట్టయితే సైడ్కి వచ్చేసి కాళ్ళ మీద అయితే పెట్టేసినాం అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను బండి ఎలా అన్లోడ్ అవుతుంది అనేది నేనైతే చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి కొండాపూర్ కొండాపూర్లో అయితే బండి అన్లోడ్ బయటకు వచ్చేసినాం. నైట్ వన్ ఓ క్లాక్ అయితే కొండాపూర్కి వచ్చినాం. కాకపోతే మనకి అన్లోడ్ చేసే అన్న వాళ్ళైతే ఎవరు లేకుండే. పొద్దున అయితే వీళ్ళని తీసుకొని వచ్చి బండి అయితే కాల్ చేపిస్తున్నాయి. ఇక్కడ అన్లోడ్ అంటే ఇట్లా చేస్తారనమాట. మామూలు అయితే ముగ్గురు వస్తారు, ఈ అన్న వాళ్ళు ఇద్దరు వచ్చారు. మనకు టైం టైం ఉంది కదా, ఇబ్బంది ఏం లేదు. పదకొండు దాకా మనం ఇక్కడే ఉండాలి. అన్లోడ్ అయినా కానీ బయటికి వెళ్ళడానికి ఛాయిస్ లేదు. నో ఎంట్రీ పదకొండున్నరకు అయిపోతుంది. మనకు వచ్చేసి ఈ బిల్డింగ్కే అనమాట ఇసుక తీసుకొచ్చింది మనం. ఫ్రెండ్స్ మనకైతే బండి అయితే ఖాళీ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే బండి ఖాళీ అయినాక పదకొండున్నరకి అయితే మనం బయటికి వెళ్తాము. బయటికి వెళ్ళాక ఎటు వెళ్తాం ఏంది అనేది చెప్తా నేను. ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నాం. మన నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. మనకైతే నెక్స్ట్ కూడా ఎక్కడికి వెళ్తున్నాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా నేను చూపిస్తాను. ఎందుకు వీడియో ఇప్పటికి ఆపేస్తున్నానంటే మనకు వీడియో వచ్చేసి చాలా లెంత్ అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడాలి ఎన్ని మినిట్స్ అయిందనేది తెలియదు, లెంత్ ఎక్కువ అయిపోయిందని చెప్పేసి వీడియో అయితే ఆపేస్తున్నా. మన బండి అయితే ఖాళీ అయితే అయిపోయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జై డ్రైవర్.